నేను ముఖ్యంగా మా వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా విద్యావంతులకి, అలాగే ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, ఈ మూడు జిల్లాల విద్యావంతులకు ఎవరైతే గ్రాడ్యుయేట్ సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇలా విద్యావంతులు ఏదైనా చూజ్ చేసుకునే అదృష్టం కానీ, విద్యావంతులు ఎలా ఉండాలి, మనకు ఒక నాయకుడు అనేటోడు ఉండాలి అనే ఉద్దేశం మీద ఒక మంచి వ్యక్తిని ఎన్నుకొని మనం శాసన మండలికి పంపించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. గతంలో నా నియోజకవర్గంలో ఆరు వేల గ్రాడ్యుయేట్స్ నమోదై ఉంటే, పోయినసారి మేము గౌరవ పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు అప్పుడు పద్నాలుగు వేల గ్రాడ్యుయేట్ ఓటర్లను నమోదు చేయడం జరిగింది. రేపు ప్రతి ఒక్కళ్ళు నేను నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రాడ్యుయేట్ను నేను హృదయపూర్వక నమస్కరించి మనవి చేస్తున్నా, దయచేసి మీరందరూ నమోదు చేసుకోవాలి. మీ పవిత్రమైన ఓటు, మీ అమూల్యమైన ఓటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి మీరు ఉపయోగించుకొని మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి. మన పార్టీ తరఫున గౌరవ పెద్దలు రాకేష్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. కాబట్టి దయచేసి దయచేసి ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ, రేపు భవిష్యత్తు కోసం, భావి తరాల కోసం, మంచి భవిష్యత్తు కోసం మనమందరము ఎన్నుకోవాల్సిన క్యాండిడేట్ ఉన్నారు. కాబట్టి మీరందరూ నమోదు చేసుకోండి ఫస్ట్. తప్పకుండా మీ గ్రాడ్యుయేట్ ఫాము ఆన్లైన్లో కూడా ఉంది, ఇక్కడ కూడా ఫామ్ ఎయిటీన్ అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ ఎలక్ ఇది ఉంది, ప్రతి సెంటర్లో కూడా ఉంది. ఇది దయచేసి దయచేసి ఇవాళ రేపు గ్రాడ్యుయేట్ సోదరులు ఉపయోగించుకోవాలని చెప్పి నేను మనసా వాచ కోరుకుంటున్నా. నాకు కూడా కొద్దిగా జాప్యమైంది, నేను అనుకోకుండా సడన్గా అమెరికా పోవడం జరిగింది. మొన్న మండేనే రావడం జరిగింది. ఆ రోజు నుంచి నేను మండల మండలం, ఊరు ఊరు, గ్రామ గ్రామాలు చెప్పడం జరిగింది. కానీ ఇలా తెలియపరచాలి, నా గ్రాడ్యుయేట్ సోదరులను చెప్పాలి, మీడియా ద్వారా ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ మా గ్రాడ్యుయేట్ సోదరులకు ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. దయచేసి మీరందరూ నమోదు చేసుకొని రాబోయే రోజులలో మన క్యాండిడేట్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన నా మానుకోట ప్రజలకు, వేదిక పైన ఉన్న పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. రాబోయే రోజులలో మీరు చూస్తున్నారు, ఎవ్రీడే మన ఆనరబుల్ మాజీ మినిస్టర్ గారు ప్రెసిడెంట్, మన నిర్వాహక ప్రెసిడెంట్, మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతున్న ప్రతి సందేశం మీరు వినడం జరుగుతుంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తున్నాయి. ప్రజలకు ఎవరు పని చేశారు, ఎవరు పని చేయట్లేదు, ఎవరు మాయ మాటలు చెప్పారు, ఎవరు మోసపూరితమైన మాటలు చెప్పారు అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ గ్యారంటీల విషయం కూడా మీరు చూస్తూ ఉన్నారు. మేము గతంలో గత పాలకులు ఏం చేశారు, గత ప్రభుత్వాలు ఏం చేశారు మా మానుకోట ప్రజలు చూశారు. వచ్చినట్టు మాట్లాడకూడదు. అభియోగం చేసే ముందు ఇది ఎంతవరకు కరెక్టు అనేది ఆలోచించి చేయాలి తప్ప ఇష్టం వచ్చినట్టు చెప్పవద్దు. కొంతమంది విడదీసి పాలిస్తున్నారు, విభజించి పాలిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. పార్టీ కన్న తల్లి లాంటిది. పార్టీ బాగుంటే మనం అందరం బాగుంటాం. పార్టీని కాబో కాపాడుకోవాల్సిన బాధ్యత పార్టీ శ్రేణుల పైన ఉన్నది. నా నియోజక ప్రజానికి ప్రజానికానికి మా కార్యకర్తలు సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, వర్కింగ్ ప్రెసిడెంట్లు, ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత నా పైన ఉంది. ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేను హెడ్ క్వార్టర్లోనే ఉంటా, నేను ఇక్కడే ఉంటా. కాబట్టి దయచేసి పెళ్లిళ్ళు కావచ్చు, సావులు కావచ్చు, ఫంక్షన్ కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఏది ఉన్నా నేను ఇక్కడ ఉంటా, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. కాబట్టి ఎవరు అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండండి అని చెప్పి నా పార్టీ శ్రేణులకు నేను కోరుకుంటూ మీ అందరినీ రాబోయే రోజులలో సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, అలాగే కౌన్సిలర్లు గెలిపించుకునే బాధ్యత నా పైన ఉంది. ప్రజలు గమనిస్తున్నారు ఎవరు ఏం పని చేసినారు అనేది. కాబట్టి దయచేసి దయచేసి ఎవరు అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ మా మీడియా సోదరులకు కూడా కొన్ని సమస్యలు నేను ఉన్నప్పుడు పాపం వాళ్ళకు ఇళ్ళ ప్లాట్లు అయినాయి, ఆ సమస్య కూడా ఉంది. నేను కలెక్టర్ తోటి ప్రభుత్వం తోటి మాట్లాడతాం. ప్రభుత్వం ప్రభుత్వమే, ఏ ప్రభుత్వం ఉన్నా పని చేయాలి, అది బాధ్యత. కాబట్టి దయచేసి ఏ సమస్య ఉన్నా, ఎవరికి ఏ సమస్య ఉన్నా నేను ఉన్నానని చెప్పేసి ఈ సభాముఖంగా, ఈ మన ప్రెస్ మీట్ ముఖంగా మీకు అందరికీ తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you, thank you so much.
ఓటర్లుగా నమోదు కావాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మనం చాలాసార్లు చెప్పుకుంటుంటాం, సమాజంలో ఒక మంచివాడి మౌనము అనేక దుర్మార్గాలకు దారితీస్తుంది. కాబట్టి ఈ సమయంలో నాకెందుకులే అనుకోకుండా ప్రతి గ్రాడ్యుయేట్ కూడా ఓటర్గా నమోదయ్యి తమ యొక్క తీర్పు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. నవంబర్ ఇరవై ఇరవై లోపు గ్రాడ్యుయేట్ అయినటువంటి వాళ్ళు కానీ, డిగ్రీతో సమానంగా ఉన్నటువంటి డిప్లొమా పూర్తి చేసినటువంటి వాళ్ళు కానీ దీనికి ఎలిజిబుల్. రెండు వేల ఇరవై నవంబర్లో.
ఇప్పటికే గ్రామ గ్రామాన పార్టీ కార్యకర్తలు ఫామ్స్ గ్రామస్తులు గ్రామంలో ఉండేటువంటి వాళ్ళకి గ్రాడ్యుయేట్స్కి ఇస్తూ నింపేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నమోదు కార్యక్రమం చురుగ్గా జరుగుతున్నది. మీడియా ద్వారా మరొకసారి మేము అందరు గ్రాడ్యుయేట్స్ కూడా అప్పీల్ చేయడానికే ఈ యొక్క ప్రెస్ మీటు మాజీ శాసనసభ్యులు పెద్దలు శంకర్ నాయక్ గారి నేతృత్వంలో పెట్టడం జరిగింది. కొందరు ఎమ్మెల్సీలు గవర్నర్ కోటాలో ఎన్నికవుతారు, మరికొందరు శాసనసభ్యుల చేత ఎన్నికవుతారు, ఇంకొందరు స్థానిక సంస్థల చేత ఎన్నికవుతారు. కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని ఎన్నుకునేది కేవలం గ్రాడ్యుయేట్స్ మాత్రమే. అంటే మనం నేరుగా ఎన్నుకుంటాం, మనకు అదొక గొప్ప అవకాశం. గతంలో మంచి హేమాహేమీలు, విద్యావంతులు వాళ్ళందరినీ కూడా శాసన మండలికి పంపించినటువంటి ఘనత ఈ పట్టభద్రులు. వాళ్ళు వాళ్ళ గళాన్ని విప్పి ఈ రాష్ట్ర సాధన కోసం కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ ఒక ఆదర్శాన్ని వారు చూపడం జరిగింది, ఒక బాటను వేయడం జరిగింది. ఆ రకంగా ఈ ఎన్నికల్లో కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి గొంతును పంపించాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా చురుగ్గా పాల్గొనాలి. టీఆర్ఎస్ కార్యకర్తలు ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి లక్షలాది మంది టీఆర్ఎస్ కార్యకర్తలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరిని ఓటర్గా నమోదు చేద్దాం, ఓటర్కి అన్ని విషయాలు చేరవేద్దాం. దాని తర్వాత తప్పకుండా వారే సరైనటువంటి వ్యక్తిని ఎన్నుకుంటారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి.